Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది సాటర్డే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్ అనమాట. నెక్స్ట్ డే సండే కదా, పిల్లలు స్నాక్స్ కోసం ఇంకా విసిగిచ్చేస్తారనమాట. సాటర్డే వచ్చిందంటే ఇంక ఇంట్లో ఏదో ఒకటి చేయమని అంటూ ఉంటారనమాట. అందుకే వెళ్ళేటప్పుడు అందులో నాకు ఈరోజు ఎందుకో చాట్ తినాలనిపించింది. సో నేను ఎప్పుడు అంటే ఇంటికి వెళ్ళి పిల్లలతో పాటే తినడం అలవాటు. అందుకే ఇంకా బేకరీలో నా కోసం చాట్ అండ్ పిల్లల కోసం ఈ కేక్ తీసుకొని వెళ్దాం అనుకున్నా. కానీ పిల్లలు ఏం చేస్తారంటే ఇంకా అస్తమాను అదే fridge open close open close అది అయిపోయేంత వరకు ఊరుకోరు. సో పీసెస్ తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా అందులోనూ సాటర్డే ఇంకా నెక్స్ట్ డే సండే హాలిడే, పిల్లలు మా తమ్ముడు పిల్లలు మా పిల్లలు అందరూ వస్తారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం స్నాక్స్ అయితే తీసుకొని వెళ్తున్నా. కేక్ అయితే ఇంకా మొత్తం చిందరవందర వేసేస్తారు, నాకు డబల్ పని పెడతారనమాట. సో ఇది వచ్చేసి వెజ్ రోల్, సాటర్డే కాబట్టి వెజ్ రోలు అండ్ స్వీట్స్ అయితే తీసుకెళ్ళి వెళ్తున్నా. సో చాలా బాగుంటాయండి ఇక్కడ స్వీట్స్ అయితే. నాకైతే లిటరలీ ఇక్కడున్న బూందీ ఉంటుంది కదా, సో అది చాలా ఇష్టం. అండ్ నేను వచ్చేటప్పుడు చాట్ అయితే తీసుకున్నా. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు తింటారేమో అనుకున్నా, దీంట్లో సేవ్ వేసేసారు కదా, కొంచెం మెత్తగా అయిపోయిందనమాట. అందుకే సపరేట్ తీసుకొచ్చుకుందాం అనుకున్నా సేవ్, అది క్రిస్పీగా ఉంటే వేడిగా బాగుంటుంది. అండ్ నాకైతే ఈ ఫ్లేవర్ చాలా ఇష్టం, పిస్తా ఐస్ క్రీమ్, సారీ పిస్తా కేక్, కూల్ కేక్. సో నా కోసం సపరేట్, ఎందుకంటే పిల్లలకి అందరికీ సపరేట్ సపరేట్ తెస్తేనే గోల చేయకుండా ఉంటారనమాట. లేదంటే నాది నీది అనుకుంటూ పిల్లలు గోల చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మా తమ్ముడు కూతురు ఈవినింగ్ అయిందంటే చాలు హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేసి మంచిగా ఇంకా బొమ్మలు పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారనమాట. పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తుంటారు కదా, అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తాను నేను. ఎందుకంటే పిల్లలు అల్లరి చేస్తుంటే చాలా ఇష్టము. సో బై the way పిల్లలు ఎంత కష్టపడి నేను బట్టలు వేసినా కూడా వాళ్ళు వేసుకోరు. సో ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోవద్దు. సో ఆ బుడ్డదానికి చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు విసిగిచ్చేస్తారు, వేసుకోమన్నా కూడా వేసుకోరు. ఇక్కడ ఒకరికి మించిన ఒకరు, ఒకరికి అంటే ఇది కావాలి, ఇంకొకరికి ఒక్కొక్క ఛానల్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఛానల్. నాకు లిటరలీ అది ఎట్లా ఉంటుందంటే ఇది కావాలి అది కావాలని సతాయిస్తుంటారు కదా. ఒక్కోసారి కోపం వస్తుంది ఆబ్వియస్లీ. ఇంకా ఒక్కోసారి ఏమంటే సరే పిల్లలు ఉండేది ఒక్కరోజే కదా ఆడుకోనిలే అన్నట్లుగా వదిలేస్తుంటా అనమాట. సో నైట్ మా వారైతే ఊరు వెళ్ళారనమాట సాటర్డే రోజు నైట్, because మా అత్తయ్య పిలుచుకొని రావడానికి వెళ్ళారనమాట.
సో అందుకోసం ఇంకా పిల్లలు ఉన్నారు, నాకు కూడా మంచిగా టైం పాస్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ నేను వీడియో తీస్తున్నా. వీడియో తీస్తుంటే అది వచ్చి నా చెవులో చెప్తుందనమాట. అంటే హాయ్ ఫ్రెండ్స్ అని అట్లా చెప్తుంటారు కదా, అందుకే అండి వీళ్ళ ముందు నేను ఇంట్రో ఇవ్వడానికి కూడా భయమేస్తుంటుంది. నెక్స్ట్ మళ్ళీ నన్నే ఇమిటేట్ చేస్తుంటారనమాట. నా దగ్గర వచ్చినారనుకోండి వాళ్ళు చాలా లేట్, అంటే మిడ్ నైట్ అయిపోతుంది అనమాట. నైట్ 1 అంతవరకు మేల్కుంటారు. నెక్స్ట్ డే సండే కదా, సో బాగా ఆడుకుంటూ అల్లరి చేసుకుంటూ ఉంటూ ఉంటారు. అందుకే నేను ఈవినింగ్ వచ్చేటప్పుడు స్నాక్స్ తీసుకొని వస్తున్నాను అనమాట. సో మిడ్ నైట్ అయినా స్నాక్స్ అడుగుతారని చెప్పేసి ముందు జాగ్రత్త అనమాట. సో ఇంకా నైట్ అయితే చాలా కష్టపడి ఆ పిల్లల్ని నిద్ర వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ సరేలే లేట్గా లేద్దాం అనేది కూడా లేదనమాట. అర్లీగా లేచాను. సో మార్నింగే 6కి అంతా లేచాను అనమాట. నైట్ త్వరగానే పడుకున్నట్లుగా అనిపిస్తుంది, అంటే 12కి అట్లా పడుకున్నాను. త్వరగా అంటే నాకు డైలీ 12 అయిపోతుంది కాబట్టి 1 అట్లా అవుతుంటుంది వర్క్ చూసుకొని. సో ఇంట్లో మొత్తం వర్క్ చూసుకొని ఎడిటింగ్ అట్లా ఉంటుంది కాబట్టి సో ఇంకా మార్నింగే 6 o'clockకి లేచి ఇంకా నా డే అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు సండే. సో సండే రోజు మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా సతాయించరు, లేట్గా లేస్తారు, క్యారియర్ బాక్సులు రెడీ చేయాలన్న హడావుడి ఉండదు కదా. అందుకే మార్నింగ్ ప్రశాంతంగా చాయ్ పెట్టుకొని, ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి సో నా కోసం చాయ్. అంతలోపు నాన్నొచ్చారనమాట. ఈరోజు నాన్ వెజ్ అంటే మా వారు ఊరు వెళ్ళారు కదా, ఇంకా నాన్ వెజ్ ఏం తీసుకురాలేదని చెప్పేసి బోటీ తీసుకురమ్మని, అంటే ఆప్షనల్ నాకే ఇచ్చారనమాట. నాకు చాలా రోజుల నుంచి బోటీ చేసుకోవాలని ఇష్టం, సో బోటీ తీసుకొని రమ్మని చెప్పాను. అండ్ ఇక్కడ కొత్త రోల్ కదా, ఫస్ట్ అయితే స్టార్టింగ్ కొన్ని తడిబియ్యం అయితే బాగా దంచింటే బాగుండు, నీట్గా మనకేమన్నా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఏమన్నా చిన్న చిన్న పెంకులు కానీ అట్లా ఏమన్నా ఉంటే బియ్యం రుబ్బితే వచ్చేస్తుంది అని చెప్పారు. ఇక్కడ నేను మనీ ప్లాంట్కి అంటే ఏ ప్లాంట్స్కైనా వేయచ్చు. ఇది ఒక్క అంటే ఒక బాటిల్, ఇప్పుడు ఇది కొంచెం ఉంది కదా, ఈ దీంట్లో ఒక 2-3 గ్లాసెస్ వాటర్ అయితే పడుతుంది. దీంట్లో హాఫ్ స్పూన్ వాటర్లో కలిపేసి మనకి చెట్లు ఉంటాయి కదా, చెట్లకి ఆకులకి వేసేస్తే చాలా ఫ్రెష్గా, చెట్ల ఆకులకి చాలా బలం అంట. అంటే మా వారు సీడ్స్ కంపెనీలో చేస్తారు కాబట్టి సో నాకు చెప్పారనమాట. అంటే రైతులు తీసుకొని వెళ్తుంటారు కాబట్టి నాకు తీసుకొచ్చి ఇచ్చారు. సో నేను ఇది కొంచెం స్ప్రే చేస్తున్నా. ఈ మధ్య నేను వాటర్లో పెడితే మనీ ప్లాంట్ ఫ్రెష్గా ఉండడం లేదు. సో చూడాలి, నేను దీన్ని ఏమన్నా పాట్లో అట్లా చేంజ్ చేయాలి. మట్టి ఫ్రెష్ మట్టి తీసుకురావాలండి, పాత మట్టి ఉంది కానీ అది ఎందుకులే అని చెప్పేసి అవి తీసేసి కొత్త మట్టి తీసుకొని వచ్చి ప్రతి ఒక్క చెట్టుకి వేసాను అనమాట. లీవ్స్కి ఒకటే వేయాలి, స్టెమ్కి వేయకూడదు, ఎందుకంటే లీవ్స్కి వేస్తే అది బలం అంట. అందుకే నేను తులసి మొక్కకి, మనీ ప్లాంట్కి ఇంకా ఉన్నాయి కదా, సో ఆ ప్లాంట్స్కి అన్నిటికీ వేసేస్తున్నా, తొందరగా పురుగు పట్టదనమాట. అండ్ ఇక్కడ ఒక మనీ ప్లాంట్, సో ఇంట్లో కూడా పెడదామని చెప్పేసి ఇంట్లో కూడా మనీ ప్లాంట్ ఒకటి వాటర్లో వేసి పెట్టున్నాను. సో వాటర్లో కొంచెం ఎందుకో ఆకు వాడిపోతున్నట్లు అనిపిస్తుంది అనమాట. ఏదైనా చిన్న పాట్ అట్లా తీసుకొని వచ్చి దాంట్లో వేసేస్తా. సో ప్రస్తుతానికి చెట్ల వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో సండే వచ్చిందంటే హౌస్ క్లీనింగ్ చేయాలి కదా, అందులో ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. అండ్ ఈరోజు ఇంకా ఇల్లు దులుపుకొని పూజలు ఎక్కువ శాతం వారాహి అమ్మవారికి అయితే పూజ చేస్తూ ఉంటారు. బట్ మాకు లేదు కాబట్టి జస్ట్ నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇలా పూజలు ఏమన్నా స్టార్ట్ చేస్తున్నాను అంటే ఇంకా ఇల్లు దులుపుకోవడము, నీట్గా చేసుకోవడం అట్లా చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు నాన్ వెజ్ చేస్తున్నా కాబట్టి ఇంకా ఈ బోటీ క్లీనింగ్ అయితే చాలా పెద్ద ప్రాసెస్. అందులో నాకు అట్లీస్ట్ ఒక 1 అవర్ పట్టిందండి. చాలా నీట్గా క్లీన్ చేస్తే కానీ అది క్లీన్ అవుతుంది అనమాట. సో చేసే విధానం బాగుండాలి అండ్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా బాగుండాలి. అప్పుడైతేనే మనకి తినడానికి బాగా అనిపిస్తుంది అనమాట. అమ్మ మార్నింగ్ ఎగ్ కర్రీ చేస్తున్నారు. సో అది పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్లో తింటారు, చపాతీ చేస్తే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అమ్మ తీసుకొచ్చారు. సో ఇక్కడ నేను వంట పని చేస్తున్నాను కదా, అందుకే అమ్మ తీసుకొచ్చారనమాట. సో నాకు ఎలాగా లేట్ అవుతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేయనని చెప్పేసి పొద్దున చాయ్ తాగానండి, అంతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదనమాట. ఎందుకంటే ఇది క్లీనింగ్ ప్రాసెస్ మార్నింగే తీసుకొచ్చి ఇచ్చారు. అది క్లీనింగ్ ప్రాసెస్ నాకు ఎక్కువ టైం పట్టిందనమాట. సో ఇది ఒకటి కొంచెం అంటే కొంచెం ఏమో ఫ్రై చేస్తున్నా అండ్ ఇంకొంచెం ఏమో గోంగూరలో వేసి బోటి చేస్తున్నా అనమాట. కానీ కర్రీ కంటే మనకి ఫ్రై చాలా బాగుంటుంది. అండ్ గోంగూరలో వేస్తే ఏంటంటే బాగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది అనమాట గోంగూర బోటి. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అండ్ ఎక్కువ ప్రాసెస్ ఏం లేదు కదా, ఆల్రెడీ నేను మీకు షేర్ చేస్తున్నాను. సో కాబట్టి ఇక్కడ ఫుల్ రెసిపీ అయితే షేర్ చేయట్లేదు. సో గోంగూర పచ్చిమిరపకాయలు రెండు మంచిగా బాయిల్ చేసేసి చట్నీ చేసేయాలి. ఆ తర్వాత మనం బోటి ఉంటుంది కదా, ఉడికించిన బోటి, సో అదంతా వేసేసి కలిపేసేస్తే అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడరు, హోల్ గరం మసాలా అన్నీ వేసేసి కలిపేసేయాలన్నమాట. అంతే, ఇంకా సింపుల్ ప్రాసెస్. సో కొంచెం అయితే ఇక్కడ ఫ్రై చేస్తున్నా. ఫ్రై కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది చపాతీలోకి. సో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, బయట కొన్నదైతే అస్సలు బాగుండదండి. ఎందుకంటే దాంట్లో అల్లం ఎక్కువ ఉంటుంది, వెల్లుల్లి తక్కువ ఉంటుంది. మనం ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఆల్రెడీ నేను ఉడికించిన బోటి ఉంది కదా, పసుపు ఉప్పు వేసి మంచిగా ఉడికించానండి. అట్లీస్ట్ నేను ఒక 10 టైమ్స్ అయినా క్లీన్ చేసి ఉంటాను, అంత క్లీన్ చేసి ఉంటాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం ఓసిడి ఉందన్నమాట, ఫోబియా నాకు ఎక్కువ, అంటే క్లీనింగ్ చాలా ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. క్లీనింగ్ అయితే నాకు అట్లీస్ట్ 1 అవర్ పట్టిందనమాట. అదంతా చేసేసరికి మీకు వీడియో తీస్తే బోర్ ఫీల్ అవుతారు. సో అందుకే నేను అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ ఏం చూపెట్టలేదు. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బోటీ వేసుకొని సాల్ట్ మటుకు కొంచెం చూసి యాడ్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసేటప్పుడు వేసున్నాం కాబట్టి కొంచెం చూసి యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు సాల్ట్ ఏం యాడ్ చేయలేదు, ఒకవేళ తక్కువైతే వేసుకోవచ్చు అని చెప్పేసి. కొంచెం కారము, ధనియా పౌడరు అండ్ దీంట్లో ధనియా, వెల్లుల్లి అండ్ గరం మసాలా ఈ మూడు మిక్స్ చేసేసి అంటే మిక్సీ చేసి వేసాను అనమాట. కొంచెం కొబ్బరి పొడి కూడా. సో అన్నీ మిక్సీ వేసేసి ఫ్రైలో వేసేస్తున్నా. చాలా సింపుల్ అండి, హెవీ మసాలా ఉండదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి రైస్లో చారు ఐటమ్ ఎట్లా ఉంటుంది కదా, సైడ్ డిష్గా వేసేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. సో అమ్మ వాళ్ళకి ఇచ్చొచ్చిన తర్వాత చెట్టుకైతే పువ్వులు ఉన్నాయి. అది మళ్ళీ అమ్మ సపరేట్గా పువ్వులు వేయడానికి ఈవినింగ్ వస్తారు. సో ఎందుకులే ఇంకెలాగా కర్రీ ఇవ్వడానికి వచ్చాను కదా అని చెప్పేసి నేనే పువ్వులన్నీ కోసేస్తున్నా. సో అసలైతే ఈరోజు నాకు బోల్డ్ అంత పని అండి. సండే వచ్చిందంటే అసలు కూర్చోడానికి కూడా తీరుకుండదు, అంత హెవీ పని ఉంటుంది. క్లీనింగ్ అన్నీ ఉంటాయి కదా. సో అవి డస్టింగ్ చేసుకోవడం, క్లీనింగ్ అవన్నీ చేసుకొని ఇంకా పువ్వులు అయితే సన్నజాజి పువ్వులు అండ్ ఇవి ఉన్నాయన్నమాట. మొత్తం చాలా మటుకు వచ్చాయి, ఒక 2 మూరల పైనంగా వచ్చాయండి. సో అవన్నీ కోసుకొని ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. దీంట్లో అమ్మ వాళ్ళు కొన్ని పెట్టుకున్నారనమాట, ఎందుకంటే దేవుడికి పెట్టడానికి. సో ఇవి చాలా వచ్చాయి, అంటే చూడడానికి తక్కువగా అనిపిస్తున్నాయి కానీ కట్టేటప్పటికి చాలా ఉన్నాయన్నమాట. సో చూసారా, మనకి ఒక మూర పైన వచ్చేసాయి. అండ్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ ఇంకా మా వారు వస్తారనమాట. సండే ఈవినింగ్ అయిపోయిందండి. సాటర్డే రోజు నైట్ వెళ్ళారనమాట ఊరికి. మళ్ళీ రిటర్న్ బ్యాక్ సండే ఈవినింగ్ అంతా వచ్చేసారు. సో మా అత్తయ్యని పిలుచుకొని వచ్చారనమాట. సో కనీసం అంటే వాళ్ళు ఉంటే నాకు కొంచెం మంచిగానే అనిపిస్తుంది. అంటే టైం పాస్ అవ్వడం కానివ్వండి, ఏదైనా స్ట్రెస్ ఉన్నప్పుడు అలా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతుంటుంది. అండ్ మంచిగా ఏదో ఒక మాటలు మాట్లాడుతూ ఉంటాం, ఊరి విషయాలు ఏదో ఒకటి. సో అలా మాట్లాడుకుంటూ టైం పాస్ అయితే అవుతుంది. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఉండము, ఎవరి పనిలో వాళ్ళు, పిల్లలు స్కూల్, కాలేజ్, నేను మా వారు ఆఫీస్కి వెళ్ళడం. అండ్ తను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్కతి ఉంటుంది కాబట్టి బోర్ ఫీల్ అవుతుంది. అట్లీస్ట్ మాట్లాడడానికి ఎవరో ఒకరు ఉంటే ఇంట్లో బాగుంటుంది. బట్ తను 1 or 2 days బాగుంటుంది, థర్డ్ డే నుంచి కొంచెం తనకి బేజారు వస్తుందన్నమాట. సో ఈవినింగ్ 5:30 ఆ టైంకి వచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ పాపం వాళ్ళు లంచ్ ఏం చేయలేదు కాబోలు, బస్సు ఎక్కడ ఆపలేదు. సో లంచ్ చేయలేదు, ఇంకా ఎగ్ పఫ్స్ తీసుకొచ్చారనమాట వస్తూ వస్తూ. అవి ఇంకా కట్ చేసుకొని తింటూ ఉన్నారు. అంటే ఈవినింగ్ టైం కదా, వాళ్ళు డిన్నర్ చేయడానికి ఎటు కాలేదు టైము. సో అందుకోసం ఎగ్ పఫ్ ఇచ్చాను, ఒక టీ అయితే ఇచ్చాను. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇంటి దగ్గర చెట్టుకున్న నిమ్మకాయలు అనమాట. వచ్చే హడావుడిలో కొన్ని అయితే తీసుకొని వచ్చారు. సో వచ్చేటప్పుడు ఖాళీగా అయితే రాలేదండి, ఏవో ఒకటి తీసుకొని వస్తూ ఉంటారనమాట. అవసరం లేదు, మనం ఇక్కడ ఉంటాయి. బట్ ఏంటంటే పెద్దవాళ్ళ తాపత్రయం అంటాం కదా, సో వాళ్ళకి అనిపిస్తుంది ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి. ఇక్కడ ఈవినింగ్ టైము నేను పూజ చేసిన తర్వాత నాకు వద్దులే అంటే కూడా బలవంతంగా కూర్చో మాతో పాటు తిను అని అంటున్నారనమాట. సో వాళ్ళ కోసం కొంచెం అలా ఎగ్ పఫ్ అయితే కొంచెం అట్లా టేస్ట్ చేస్తున్నా. సో వచ్చిన తర్వాత వెమ్మటే ఇంటి విషయాలు ఏవో ఒకటి మాట్లాడుతూ టైంపాస్ చేసుకోవచ్చు. అండ్ చాలా రోజులు అయిపోయింది కదా మా అత్తయ్య నా వీడియోస్లో కనపడక. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే తను ఇక్కడికి చాలా రేర్గా వస్తుంటారు కాబట్టి ఎక్కువ చూపించలేను కదా, అందుకోసం ఎప్పుడైనా నేను ఊరు వెళ్ళినప్పుడే చూపించగలను. ఇంకా ఈవినింగ్ అత్తయ్య వాళ్ళకి కొంచెం స్నాక్స్ టీ ఇచ్చిన తర్వాత గోరింటాకు అయితే తీసుకొని వచ్చాను. ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. సో స్టార్టింగ్లో ఒకసారి ఆషాఢ మాసంలో ఎప్పుడైనా సరే ఆషాఢ మాసం వెళ్ళిపోయేలోపు గోరింటాకు పెట్టుకుంటే మంచిది. సో అది ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇంకా అన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత పడుకునేటప్పుడు పెట్టుకుందామని చెప్పేసి, మరి మనం మిషన్ తెచ్చాం కదా, తెచ్చిన తర్వాత దాన్ని స్టార్ట్ చేయకుంటే ఎలాగ చెప్పండి. సో అది ఇక్కడ నైటీతో స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేను కొత్త బ్లౌజ్ పీస్ ఉంటే అది పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ కొంచెం స్టిచ్చింగ్ ప్రాక్టీస్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ ట్రై చేస్తున్నా. నా చుట్టూ మా పిల్లలైతే నీకు స్టిచ్చింగ్ వస్తుందా, స్టిచ్చింగ్ వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం, వాళ్ళ సంతృప్తి కోసం అట్లా ఒకసారి కొంచెం అట్లా స్టిచ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అయినా వాళ్ళకి నమ్మకం లేదు నేను స్టిచ్ చేస్తున్నానా అని చెప్పేసి. సో ఇంకా ఫైనల్లీ అది కొంచెం పని అయిపోతే మొత్తం ఫాస్ట్గా తినేసి, ఇంకా మనకి ఆబ్వియస్లీ నెక్స్ట్ డే మండే కాబట్టి మొత్తం కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి తినిపించేసి ఫస్ట్ పిల్లలకి, మా వారికి, మా అత్తయ్యకి పెట్టేస్తున్నా అండి. ఎందుకంటే వాళ్ళు త్వరగా పడుకుంటారు. పిల్లలు అంటారా ఆడి ఆడి అలసిపోయి ఉంటారు. ఇంకా మా వారు మా అత్తయ్య అంటే వాళ్ళు జర్నీ చేసి వచ్చారు కదా, కొంచెం త్వరగా నిద్ర వచ్చేస్తుంది. నిన్న కూడా journey and back to back journey ఎక్కువ కాబట్టి ఇంకా అందుకే వాళ్ళకు కూడా ఎక్కువ నిద్ర వస్తుంటుంది. సో అందుకే ఫాస్ట్గా ఇప్పుడు పెట్టేసుకోండి, ఒక 1 అవర్ ఉంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అందరికీ పెట్టిన తర్వాత ఫైనలీ నేను పెట్టుకున్నానండి. ఇంకా అంతవరకు వెయిట్ చేస్తున్నా. పడుకునేటప్పుడు అలాగే పెట్టుకొని పడుకుంటే చలి ఎక్కువైపోతుంది అనమాట. చలికాలం కదా, సమ్మర్లో అయితే బాగుంటుంది చల్లగా, అంటే చేతికి చల్లగా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. సో చలికాలం అయితే చాలా చలి ఎక్కువ వేస్తుంది. సో ఫస్ట్ మా వారు వద్దంటారు, అయినా సరే బలవంతంగా పెడుతూ ఉంటాను అనమాట. ప్రతిసారి అండి, గోరింటాకు తీసుకున్న ప్రతిసారి అంటూ ఉంటారు నాకు వద్దు అని చెప్పేసి, కానీ నేనే బలవంతంగా పెడుతూ ఉంటా. చాలా మటుకు నూరేసాను గోరింటాకు. అందుకు ఇంకా తెలిసిన వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి కొంచెం ఇచ్చేసి నేను, మా వారు, పిల్లలు అందరు పెట్టుకున్న తర్వాత ఫైనల్లీ నేను పెట్టుకుంటున్నాను చూడండి. నా చెయ్యి మొత్తం రెడ్డిష్గా అయిపోయింది. రెండు చేతులకు పెట్టుకుందాం అనుకుంటాను, కానీ అందరికి పెట్టేలోపు నా చెయ్యి అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. సరే అని ఒక చేతికే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఆషాఢ మాసం ప్రారంభం కాబట్టి మనం ఇట్లా గోరింటాకు పెట్టుకుంటే మంచిది. సో అదండి ఈరోజు సండే వ్లాగు. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోదండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please consider to subscribe my channel. మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind.